Kakinada జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తునిలోని అన్నదాత పోరు కార్యక్రమంలో ఎరువుల బ్లాక్ మార్కెట్పై తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు. తునిలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజల సమస్యలపై మాట్లాడే వారి గొంతు నొక్కేస్తున్నారని, చంద్రబాబు నాయుడు పాలనా విధానం హిట్లర్ పాలనలాగా ఉందని అన్నారు. ఆధార్ కార్డు ఆధారంగా యూరియా పంపిణీ చేస్తే అది పెద్ద స్కామ్గా మారవచ్చని, కాబట్టి పాసుబుక్ ఉన్న రైతులకు మాత్రమే యూరియా సరఫరా చేయాల్సి ఉందని అన్నారు.
ఆధార్ కార్డులు బేస్గా పెట్టుకుని యూరియా పంపిణీ చేస్తే ఈ రాష్ట్రంలో యూరియా స్కామ్ కింద జరిగిపోతుంది. దయచేసి ఆధార్ కార్డులు క్రైటీరియాగా తీసుకోకండి. ఎందుకంటే వందలాది ఆధార్ కార్డులు సంపాదించి యూరియాని లోడ్లు లోడ్లు ఎత్తుకుపోవడం పెద్ద సమస్య కాదు, అది గంటల్లో పని. వందలాది ఆధార్ కార్డులు గ్యాదర్ చేయడం అన్నది గంటల్లో పని, యూరియా పక్కదారి పట్టిస్తుంది. దయచేసి రైతులు పాస్ పుస్తకాలు క్రైటీరియాగా తీసుకుని ప్రతి రైతుకి ఎంత అవసరం పడుతుంది, ఎన్ని ఎకరాలు రైతు సాగు చేస్తున్నాడో, ఎంత అవసరం పడుతుంది అని చూసుకుని రైతులు పాస్ పుస్తకాలు క్రైటీరియాగా తీసుకుని యూరియా పంచవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్ర రైతులు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. కనీసం రెండు వందలు నుంచి మూడు వందలు ఎక్స్ట్రా పెడితే కానీ యూరియా దొరకని ప దొరకని పరిస్థితి ఈ రాష్ట్ర రైతాంగానికి ఏర్పడింది. దయచేసి ఈ రాష్ట్రంలో రైతులను ఆదుకోండి.
ఆరోగ్యశ్రీ ద్వారా మాత్రమే ప్రజలకు వైద్యం అందించబడాలని, మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా ప్రజల ఆస్తులను రక్షించాలని అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక పోర్టు కానీ మెడికల్ కాలేజీ కానీ ఏర్పాటు చేయలేదని, ఇప్పుడే ప్రైవేటు పరం జరుగుతుందని, భవిష్యత్తులో పోర్టులు కూడా అమ్మబడే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు, రోగులు మరియు విద్యార్థులతో పాటు అన్ని వర్గాల పట్ల సరైన పరిపాలన జరగాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఆరోగ్యశ్రీ ద్వారా రోగులను ఆదుకోండి, రాష్ట్ర ప్రజలను ఆదుకోండి. అదేవిధంగా హాస్పిటల్లో పీపీపీ మోడ్లోకి తీసుకెళ్లకుండా హాస్పిటల్తో దయచేసి జగన్ గారు సమకూర్చిన పదిహేడు హాస్పిటల్లో, ఈ రాష్ట్రానికి పదిహేడు హాస్పిటల్లో సమకూర్చిన ఆస్తి మెడికల్ కాలేజీలకు సంబంధించి మీరు ప్రజల్ని ఏ పరిస్థితుల్లోని మోసం చేయకుండా దయచేసి వారి ఆస్తి వారికి ఉంచకండి ఉంచండి. అంతేగాని మీ తాబేదారులకి మీ మనుషులకి కట్టబెట్టకండి. జగన్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి సంప సంపాదించి పెట్టిన ఆస్తులు మీ తాబేదారులకి కట్టబెట్టకండి. ఎందుకంటే ఎంత బరికే బరి తెగించేశారంటే ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. రేపు జగన్ గారు కట్టిన పోర్టులు ఆల్రెడీ మీరు మార్కెట్ చే మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మీ హయాంలో ఇన్ని మూడు ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసినా ఒక పోర్ట్ కానీ ఒక మెడికల్ కాలేజ్ కానీ మీరు తేని పరిస్థితి. ఆల్రెడీ మెడికల్ కాలేజీలు బేరం పెట్టేశారని మీరే చెప్తున్నారు. ఫ్యూచర్లో ఫోర్ పోర్టులు కూడా అదే పని చేస్తారేమో అని భయంగా ఉంది మాకు.
ఏదన్నా మేము ప్రశ్నిస్తుంటే మా మా గొంతు నొక్కేసి పరిస్థితి, ఫేక్ ప్రచారాలు, ఫేక్ మాటలు అని చెప్పేసి మాట్లాడే పరిస్థితి మీ నోటి వెంట వింటున్నాం. మీరు ఈ రాష్ట్ర ప్రజల మంచిని కాంక్షించేవారైతే, ఈ రాష్ట్ర ప్రజల మంచిని కోరుకునేవారైతే, రైతుల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్న రోగుల పట్ల, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల పట్ల మీ మంచి మనసు చాటుకుని సరైన రీతిలో పరిపాలన చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే మీ పరిపాలన హిట్లర్ పరిపాలన ఉంది, రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది, హిట్లర్ పరిపాలన ఉంది. సరైన రీతిలో మీరు పరిపాలన చేయాలని కోరుకుంటూ.